Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలోని జేఎన్టీయూ కళాశాల విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. తమ సమస్యలు పరిష్కారం చేయాలని, తమకు సెపరేట్ క్యాంపస్ ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ చేశారు. గంటకు పైగా రోడ్డుపై బైఠాయించడంతో వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సంఘటన స్థలానికి అడిషనల్ ఎస్పీ చంద్రయ్య, వేములవాడ పట్టణ సీఐ వీరప్రసాద్, ఎస్ఐలు వెంకటరాజ్యం, రామ్మోహన్ చేరుకుని విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడంతో అక్కడ ఉన్న విద్యార్థులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ధర్నాలో కూర్చున్న ఓ మహిళా విద్యార్థిని సొమ్మసిల్లి పడిపోవడంతో తోటి విద్యార్థులు ఆ విద్యార్థిని పక్కన కూర్చోబెట్టి నీరు అందించారు. గంటకు పైగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అగ్రహారంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జేఎన్టీయూ క్యాంపస్ ఏర్పాటు చేశారని, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ క్లాస్ రూమ్లకు తాళాలు వేశారని, ప్రభుత్వం సెపరేట్ క్యాంపస్ ఏర్పాటు చేయాలన్నారు. ల్యాబ్స్ కోసం కొండగట్టు వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కావాలి జేఎన్టీయూ వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి. జేఎన్టీయూ కాలేజ్ పనులు వెంటనే, జేఎన్టీయూ కాలేజ్ పనులు వెంటనే, జేఎన్టీయూ కాలేజ్ పనులు వెంటనే. We want justice, we want justice, we want justice, we want justice. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై Telangana. We want justice, we want justice, we want justice.
We want We want.
College start అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చిర్రు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసిర్రు, వేసిస్తున్నారు.
రూమ్స్ కి లాక్ కూడా వేసుకున్నారు సార్.
ఆ, మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేరు, క్లాసెస్ ప్రొవైడ్
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు?
మాకు క్యాంపస్ కావాలి కాబట్టి సపరేట్ క్యాంపస్ కావాలి.
మాకు క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి క్యాంపస్. రూమ్స్ లేవు కరెక్ట్గా.
ఒక క్లాస్ కంటే ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్ లోకి వెళ్తలేం. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే మేము మేము బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి.
మాకు అసలు ఏం బేసిక్.
ప్రభుత్వం ప్రభుత్వం.